Hi friends, welcome back to my channel. ఇంకా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇప్పుడైతే ఇంకా బెండకాయలు అయితే ఫ్రై అయితే చేస్తున్నా. ఇగో చూడండి, ఇంకా ఫ్రెష్గా కడిగి అయితే పెట్టుకున్నాను. ఇంకా బెండకాయ ఫ్రై ఎలా చేస్తున్నాను అనేది అయితే ఒక ఫుల్ వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా అందరూ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ఓకేనా? ఇంకా కడిగి అయితే పెట్టుకున్నా కదా, ఇప్పుడు బెండకాయలు అయితే కట్ చేస్తున్నా. ఇంకా ఇంకా బెండకాయలు అయితే కట్ చేస్తున్నా అండి. కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రైకి కదా. ఇదిగోండి, మొత్తానికైతే బెండకాయలన్నీ కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు దీన్ని అయితే ఫ్రై చేయాలి. ఇంకా ఇదిగోండి, ఇంకా మూకుడు పెట్టేసుకొని ఇంకా ఆయిల్ అయితే పోసేసిన చూడండి. కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి కొంచెం, ఎందుకంటే డీప్ ఫ్రై చేయాలి వీటిని. కానీ ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇంకా బెండకాయలు అయితే వేసేస్తున్నాను. ఇదిగో బెండకాయలు అయితే వేసేసాను చూడండి. వీటిని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకా ఇంకా టైం పడుతుంది, కొంచెం సిమ్లో పెట్టి వేయించుకున్నాను నేనైతే. ఇదిగోండి చూసారా, ఇవి కొంచెం ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగో చూసారా, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే, ఇలా వేయించిన తర్వాత ఇలానే ఉంచకుండా కొంచెం మూత పెట్టి పెడితే కొంచెం మెత్తగా ఉంటాయి. నేనైతే అన్నంలో కలుపుకొని తినేటట్టు చేస్తున్నా అండి. ఇదిగో చూడండి, ఇంకా మొత్తానికైతే బెండకాయలన్నీ ఫ్రై అయితే చేసేసాను. ఇంకా ఇంకా దీన్ని అయితే మళ్ళీ పోపు అయితే చేసేసుకుందాం. పోపులోకి అయితే ఇక పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా అదే ఆయిల్లో పోపు అయితే వేసేసుకుందాం. ఇదిగో కొన్ని పల్లీలు అయితే వేస్తున్నాను. ఇంకా పల్లీలు అయితే ఫ్రై అయితే అయిపోయాయండి. ఇంకా కొంచెం ఇదిగో జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇప్పుడైతే కట్ చేసిన పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు అయితే వేసేస్తున్నా చూడండి. ఇదిగోండి, ఇంకా ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే కొంచెం అయితే అల్లం వేస్తున్నా, ఇంకా కొంచెం పసుపు. ఇప్పుడు ఒకసారి మంచిగా అంతా మినిట్స్ అయితే మూత అయితే పెట్టేసుకుందాం, మంచిగా మగ్గుతాయి ఇంకా అందులో. ఇంకా నేను ఇప్పుడు ఇలా ఎందుకు చేస్తున్నానంటే, ఉల్లిగడ్డలు వేసి నేనైతే అన్నంలో కలుపుకొని తినేటట్టు అయితే చేస్తున్నా అండి. ఇంకా కొంతమంది అయితే అవి మొత్తం ఇట్లా బాగా వే వేయించేసి ఇంకా ఉల్లిగడ్డలు లేకుండా ఎల్లిగడ్డలు వేసి పోపు అయితే చేస్తారు. ఇంకా అదైతే మనకు పప్పుచారులోకి నంచుకోవడానికైతే బాగుంటుంది. ఇంకా ఇలా చేసుకుంటే మాత్రం అన్నంలోకి తినేటట్టు ఉంటుంది. అందుకే నేను ఎప్పుడైనా సరే ఇలా ఇలానే చేస్తాను.
ఇక్కడ ఇంకా ఒక చిన్న చిట్కా ఏంటంటే, బెండకాయలు ఏంపిన తర్వాత నేనైతే మూత పెట్టుకున్నా కదండి, అదైతే పెట్టుకోవాలి కంపల్సరీ మూత అయితే. ఎందుకంటే అవి కొంచెం ఆరకుండా ఉంటాయి, మెత్తగా ఉంటాయి బెండకాయలు. అందుకే అన్నంలో కలిపేటట్టు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చూద్దాం ఒకసారి ఎలా అయిందో. చూసారా ఫ్రెండ్స్, ఇంకా నూనె అయితే మంచిగా మగ్గేసింది బెండకాయలు అయితే. ఇంకా ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం రెండు స్పూన్లు అయితే వేస్తున్నాను. రెండు స్పూన్లు అయితే వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదా అందుకనే. ఇంకా ఉప్పు ఉప్పు ఒక స్పూన్ సరిపోతుంది. అయితే మొత్తం అయితే ఒకసారి అయితే కలుపుతున్నా చూడండి. కారం ఉప్పు మొత్తం పట్టాలి కదా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయితే మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా చూసేద్దాం ఎలా అయిందో. ఇదిగో ఇంకా కారం ఉప్పు అయితే మొత్తం పట్టేసింది వాటికి. చాలా బాగా అయింది కూర అయితే చూడండి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, కూర అయితే ఎంత కలర్ఫుల్గా అయిపోయిందో. కూర అయితే చాలా బాగా అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా.